ఆ రోజు వియాన్ పుట్టినరోజు పుట్టినరోజు వియాన్ కి వాళ్ళ మామయ్య ఒక బహుమతి తెచ్చాడు మామయ్య బహుమతి ఏంటి మామయ్య అబ్బో కథల పుస్తకాలు మామయ్య అవునురా నీకు పుస్తకాలు అంటే ఇష్టం కదా నువ్వు కూడా పుస్తకాలు చదివి గొప్పవాడికి కావాలని వియాన్ పుస్తకాలు చదివితే గొప్ప వాళ్ళు మామయ్య రకాల తెలుగు చాలా హాయిగా ఉంటుంది వినోదంగా ఉంటుంది మామయ్య నిజమే వినోదంతో పాటు బోలెడు విషయాలు తెలుస్తాయి మీకు తెలుసు మన మహాత్మా గాంధీకి అంటే చాలా ఇష్టం తన ఆలోచనలను పుస్తకాలే ప్రభావితం చేశాయని ఆయన చెప్పేవారు పుస్తక పుస్తక పఠనానికి ఎక్కువ సమయం విజింపేవారు కింగ్డమ్ ఆఫ్ ఈ అనే పుస్తకం తన తనని అహింస వైపు నడిపించి నడిపించిందని బాపూజీ చెప్పారు తన అభిప్రాయాలు ప్రజలంతా చదివి తెలుసుకోవాలని గాంధీజీ ఎన్నో ప్రయాసాలు రాశారు అందుకే గాంధీజీ అంత గొప్పవాడయ్యా అయ్యాడన్నమాట మామయ్య అవును పుస్తకం పుస్తకం పఠనం పుస్తక అలాంటిదిరా అంతెందుకు భగత్ సింగ్ను కోరి తీసే ముందు కోరిక ఏమిటో చెప్పమన్నప్పుడు ఆయన కోరి కోరిన కోరిక ఏమిటో తెలుసా ఏం కోరాడు మామయ్య మామయ్య తనకు ఇష్టమైన రచించిన రాజ్యం విప్ విప్లవం అనే పుస్తకాన్ని చదవాలన్నాడు తన తనను వృద్ధిసే ముందు తన తనను ఆ పుస్తకాన్ని చదవడానికి కాస్త తనకు ఆ పుస్తకాన్ని చదవడానికి కాస్త సమయం ఇవ్వమని అడిగాడు పుస్తకం పూర్తిగా చదివాక భూకంపం ఎక్కాడు పుస్తకాలు చదవడం అంటే ఆయనకు అంత మిచ్చియా నాకు ఇవన్నీ తెలియవు మామయ్య చాలా ఆసక్తిగా ఉంది మరి కొందరి గురించి చెప్పవా మామయ్య డాక్టర్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలుసు కదా నీకు మన రాజ్యాంగ నిర్మాత ఆయన అమెరికా ఇంగ్లాండ్ లో చదువుకున్నాడు ఇంగ్లాండ్ లో ఇంగ్లాండ్ లో చదువుకున్నవాడు తిరిగి భారతదేశానికి వచ్చేటప్పుడు ఆయన తెచ్చుకున్నది పుస్తకాలే ఆయన రోజు రాత్రి రెండు గంటల వరకు పుస్తకాలు చదివేవారు ఆయన సొంత గ్రంథాలయంలో యాభై రెండు వేల పుస్తకాలు ఉండేవి అమ్మో అన్ని పుస్తకాలే మామయ్య ఆయన చనిపోయే వరకు చదువుతూనే ఉన్నారు ఆయన ముప్పై రెండు పుస్తకాలు రచించారు తన జీవిత కాలంలో ఇరవై మూడు పట్టాలు డిగ్రీలు సాధించారు భారతదేశ చరిత్రలో ఆయన ప్రత్యేక స్థానం సంపాదించారు ఇంకో ఇంకోటి తెలుసు తెలుసా ఆయన అందరికన్నా ముందు గ్రంథాలయంలోకి వెళ్ళి పుస్తకాలు అన్నీ చదివి ఆ నాకు బయటికి వచ్చేవాడు యా మా పాఠశాలలో కూడా గ్రంథాలయం ఉంది నేను నా స్నేహితులు వెళ్తాం నాకు పుస్తకాలు చదవడం చాలా ఇష్టం మామయ్య మామయ్య అది మంచి అలవాటురా సరోజన నాయుడు తెలు తెలుసా ఆమెకు కూడా మీకు మీకులాగే పుస్తకాలంటే బోలెడు ఇష్ట ఇష్టమట చదివేటప్పుడు ఏమైనా సందేహాలు వస్తే వెంటనే ఇంట్లో వాళ్ళను టీచర్లను అడిగి తెలుసుకు తెలుసుకునేదాకా ఊరుకునేది ఊరుకునేది కాదట పదమూడేళ్ళకే సరో సరోవర రాణి అనే పుస్తకాన్ని రాసి అందరితో శుభాషనిపించుకుందట మా స్త్రీలు కూడా అంతే మామయ్య పుస్తకాన్ని చదివినంతసేపు ఇదేంటి అదేంటి అని ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు మామయ్య అలా అడిగి తెలుసుకుంటేనే మనం చదివేది అర్థమవుతుంది మెల్లమెల్లగా చదవడం ఒక అలవాటుగా మారుతుంది మన మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం తాను అంత అత్యున్నత స్థాయికి చేరడానికి పుస్తకాలే కారణ కారణమై కారణమని అన్నారు పుస్తకాలు శాశ్వత స్నేహితులు అంటారాయణ నిజమే మామయ్య పుస్తకాలు మనకు చాలా విషయాలు నేర్పుతాయి మా బడిలో మంచి పుస్తకమే మంచి స్నేహితుడు అని రాసి ఉంటుంది మామయ్య అవును పుస్తకాలు మనకి నిజమైన స్నేహిస్తారు